బాన్సువాడ పట్టణ కేంద్రంలోని శ్రీనివాస గార్డెన్స్ లో కామారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మధుసూదన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ రోజు జరిగిన కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జక్కిడి శివచరణ్ రెడ్డి గారు, మాజీ డీసీసీబీ చైర్మన్, బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ పోచారం భాస్కర్ రెడ్డి గారు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ మరియు కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ శ్రీమతి అమృత గారు, మేడ్చల్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అజయ్ గారు పాల్గొన్నారు.
ఏదైతే మా కొత్త కమిటీ ఫామ్ అయిందో, ఫామ్ అయ్యి ఈ రోజుకి 6 మంత్స్ కావస్తుంది. ఎలక్షన్స్ అప్పుడు ఆ ఓటింగ్ జరిగినప్పుడు, మెంబర్షిప్ డ్రైవ్ జరిగినప్పుడు ఇక్కడ రావాలనుకుని రాలేకపోయినా, ఫస్ట్ టైం ఇక్కడ గెలిచినాక మీ జిల్లాకు రావడం ఇది మొదటిసారి. మేము 3 లక్షల ఓట్ల మెజారిటీతో ఎలక్షన్ గెలిస్తే అందులో మెజారిటీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చినాయి. సో ఎప్పటికీ మర్చిపోలేను. సో ఇక్కడ ఎవరైతే కంటెస్ట్ చేసారో యూత్ కాంగ్రెస్ మండల స్థాయి మండల అధ్యక్షుడు కానీ అసెంబ్లీ అధ్యక్షుడు కానీ చాలా వరకు మాకు సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. ఖచ్చితంగా ఎవరిని కూడా మర్చిపోము, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. ఇందాక అన్న అన్నట్టు యూత్ కాంగ్రెస్ మనం కార్యకర్తలందరం గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పైన బీజేపీ పైన పోరాడి ఈరోజు అధికారంలో ఉన్నామంటే దాంట్లో కీలక పాత్ర మన యువజన కాంగ్రెస్ అని చెప్పి మళ్ళీ గుర్తు చేస్తున్నా.
మొదటగా మనందరి తరపున, బాన్సువాడ నియోజక ప్రజల తరపున, మన నాయకులు కార్యకర్తల తరపున మన సోదరుడు కాసుల బాలరాజు గారి అబ్బాయి అయిన మన కాసుల రోహిత్ గారికి మనందరి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.